ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీమద్ రామాయణము Sundarakanda 7వ అధ్యాయము. తన చిన్న కుమారుడు మరణించాడన్న వార్త విన్న రావణుడికి జీవితంలో మొదటిసారి బాధ అంటే ఏంటో, భయం అంటే ఏంటో తెలిసొచ్చింది. అప్పుడు ఆయన ఎవరిని పంపాలో అర్థం కాక ఇంద్రజిత్ వంక చూసి, నిన్ను పంపకూడదు, కానీ ఇవాళ నిన్ను పంపక తప్పటం లేదు. చాలా జాగ్రత్తగా వెళ్ళు. లంకాపట్టణం భద్రత అంతా నీ చేతుల్లో ఉంది. ఒకసారి అస్త్రాలన్నీ మననం చేసుకుంటూ వెళ్ళు. ఎలాగైనా సరే ఆ వానరవీరుడి వేగం తగ్గించి పట్టుకో. అవకాశం దొరికితే వాడిని సంహరించు అని చెప్పి పంపాడు. ఇంద్రజిత్ రావణుడికి ప్రదక్షిణం చేసి బయలుదేరాడు. ఇంద్రజిత్తు హనుమంతుడు ఒకరికొకరు దొరకకుండా యుద్ధం చేసుకుంటున్నారు. ఈ వానరం యొక్క వేగాన్ని ముందు తగ్గించాలి అనుకుని ఇంద్రజిత్ హనుమ మీదికి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ సమయంలో హనుమంతుడికి పూర్వం బ్రహ్మగారు ఇచ్చిన వరము ఏ అస్త్రమో నిన్ను ఏమీ చెయ్యలేదు అన్నది జ్ఞాపకం వచ్చింది. ఇది బ్రహ్మాస్త్రము, బ్రహ్మగారి పేరు మీద ఉన్న అస్త్రము. నేను దీనిని గౌరవించాలి. నేను ఆయనను తలుచుకోగానే నమస్కరించగానే ఇది నన్ను వదిలేస్తుంది. కానీ నేను దీనికి కొంతసేపు కట్టుబడి ఉంటాను అనుకున్నాడు. బ్రహ్మాస్త్రానికి కట్టుబడటం వలన హనుమంతుడు నేల మీద పడిపోయాడు. ఈలోగా అక్కడున్న రాక్షసులు పరిగెత్తుకుంటూ వచ్చి కనపడ్డ గుడ్డ ముక్కలతో హనుమంతుడి కాళ్ళు చేతులు కట్టేసి కర్రలతో కొట్టారు. అప్పుడు హనుమంతుడు, ఇలా ఈ రాక్షసులను ఎంతసేపు చంపుతాను, ఒక్కసారి రావణుడిని చూస్తాను అనుకుని అలా ఉండిపోయాడు. కానీ ఇంద్రజిత్ ఇలా అనుకున్నాడు, ఈ రాక్షసులు బుద్ధిహీనులు. బ్రహ్మాస్త్రంతో నేను కడితే వీళ్ళు వెళ్ళి తాడులతో కట్టారు. బ్రహ్మాస్త్రం చేత నిర్బంధింపబడ్డ వ్యక్తిని వేరొక దానితో కడితే ఆ బ్రహ్మాస్త్రం వదిలేస్తుంది. ఒక్కసారి బ్రహ్మాస్త్రం వేయబడ్డ వ్యక్తి మీద ధనుర్వేదంలో ఉన్న ఏ అస్త్రము మళ్ళీ సూర్యోదయం అయ్యే వరకు పనిచేయదు. ఇప్పుడైనా తలచుకుంటే ఏమన్నా చేయగలడు. కానీ ఆ వానరానికి అస్త్రం వదిలేసిందన్న విషయము తెలియలేదు. వీళ్ళు కట్టేయటం వలన ఇంకా ఆ బ్రహ్మాస్త్రమే పట్టుకొని ఉంటుంది అనుకున్నాడు అని అనుకుని సంతోషపడ్డాడు. వాళ్ళు హనుమంతుడిని ఈడ్చుకుంటూ తీసుకెళ్లి రావణుడి దగ్గర నిలబెట్టారు. ఒక నల్లని మబ్బు కానీ ఒక కాటుక కొండను కానీ తీసుకొచ్చి సింహాసనం మీద పెడితే ఎలా ఉంటుందో అలా రావణాసురుడు సింహాసనం మీద కూర్చుని ఉన్నాడు. రత్నాలు, వజ్రాలు, స్ఫటికాలు తాపటం చేయబడ్డ ఒక పెద్ద ఉత్తమమైన వేదిక మీద కూర్చుని ఉన్నాడు. రావణుడికి వానరమైన హనుమంతుడితో మాట్లాడటం సిగ్గుగా అనిపించి తన మంత్రైన ప్రహస్తుడి వంక చూసి, ఎక్కడి నుంచి వచ్చాడు, ఎందుకొచ్చాడు, ఎవరివాడు, నాకిష్టమైన అశోకవనాన్ని ఎందుకు నాశనం చేశాడు, సీతతో ఎందుకు మాట్లాడాడు, ఏం మాట్లాడాడు, ఈ విషయాలు మీరు వానరాన్ని అడిగి కనుక్కోండి. నిజం చెబితే వాడి ప్రాణాలు ఉంటాయి, అబద్ధం చెబితే ప్రాణాలు పోతాయి అన్నాడు. అప్పుడు ప్రహస్తుడు లేచి, నువ్వేమీ భయపడకు, మా ప్రభువు ధర్మాత్ముడు, నిజం చెప్పు, నిన్ను పంపించేస్తాను. నిన్ను అగ్ని పంపించాడా, యముడు పంపించాడా, కుబేరుడా, విష్ణువా, ఎవరి ప్రమేయం వల్ల నువ్వు ఈ లంకా పట్టణానికి వచ్చావు, ఎందుకు అశోకవనాన్ని నాశనం చేశావు అని ప్రశ్నించాడు.
అప్పుడు హనుమ రావణుడి వంక చూసి, ఏమి కాంతి, ఏమి ధృతి, ఏమి పరాక్రమము! నిజంగా వీడి దగ్గర మహాపతివ్రత అయిన స్త్రీని అపహరించి తెచ్చిన పాతకం లేకపోతే వీడు మూడు లోకాలను శాసించగలిగిన వాడు కదా అన్నాడు. హనుమను చూసి రావణుడు భయపడి, ఇది ఒక వానరుడికి ఉండాల్సిన తేజస్సు కాదు. నేను ఇంతకుముందు జాంబవంతుడిని, వాలిని, సుగ్రీవుడిని, నీలుడిని చూశాను. కానీ వాళ్ళెవరికీ ఇంత పరాక్రమము సామర్థ్యము లేవు. బహుశా ఆనాడు నేను కైలాస పర్వతాలని కదిపేస్తున్నప్పుడు నందీశ్వరుడు నన్ను శపించాడు, వానరాలు నా కొంప ముంచుతాయి అని. బహుశా ఆ నందీశ్వరుడే ఇలా వచ్చాడేమో అనుకున్నాడు. అప్పుడు హనుమంతుడు ఇలా అన్నాడు, నేను రామదూతగా ఇక్కడికి వచ్చాను. నా యథార్థ స్వరూపము వానర స్వరూపమే. నన్ను హనుమ అంటారు. సుగ్రీవుడి సచివుడను. కిష్కింధా రాజ్యాన్ని పరిపాలించే వాలి నీకు తెలుసు కదా. ఆ వాలిని ఒక బాణంతో రాముడు చంపి సుగ్రీవుడికి పట్టాభిషేకం చేశాడు. నీకు వాలికి ఉన్న స్నేహబంధం వల్ల సుగ్రీవుడు నీకు సోదరుడి వరుస అవుతాడు. ఆ సుగ్రీవుడు నీ కుశలమడిగానని చెప్పమన్నాడు. నేను రాక్షసుడిని కాదు, రాముడిలా నరుడిని కాదు, నేను తటస్థమైన వాడిని. అందుకని నీ మంచి కోరి నాలుగు మాటలు చెప్తాను. విన్నావా బాగుపడతావు, లేకపోతే నాశనమైపోతావు. నిన్ను చూడటానికి వేరొక ఉపాయం లేదు. అందుకే నేను దండోపాయంతో అశోకవనాన్ని నాశనం చేశాను. అప్పుడు నీ వాళ్ళు నా మీదికి యుద్ధానికి వచ్చారు. దేహాన్ని రక్షించుకోవాలి కాబట్టి ఏదో నాలుగు గుద్దులు గుద్దాను. వాళ్ళు చనిపోయారు.